హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక red colour party wear saree share చేయబోతున్నా. ఇది నేను మీషో నుండి ఆర్డర్ చేసుకున్నానండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఫస్ట్ లుక్లోనే చాలా క్లాసీగా, రిచ్చీగా కనిపిస్తుంది. రెడ్ కలర్ కాబట్టి ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా చాలా బ్యూటిఫుల్గా సూట్ అవుతుంది. సో ఇప్పుడు మనము శారీకి వచ్చిన బ్లౌజ్ చూద్దామండి. సో ఈ బ్లౌజ్ పీస్ అనేది మనకు రెడ్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్కి గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారండి. ఈ బార్డర్ కూడా మనకు గోల్డ్ ఫ్లవర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. చూడండి, వర్క్ కూడా చాలా నీట్గా, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. ఎలాంటి డ్యామేజ్ లేకుండా మనకు కుందన్స్తో వర్క్ ఇచ్చారు చూడండి. సో బాడీ పార్ట్ మొత్తానికి ఇలా బుటీస్ లాగా ఇచ్చారు. బుటీస్లో కూడా మనకు ఫ్లవర్ బుటీస్ ఇచ్చి వాటికి వర్క్ కూడా ఇచ్చారండి. చిన్న చిన్న స్టోన్స్తో మనకి ఇక్కడ వర్క్ ఇచ్చారు చూడండి. ఓవరాల్గా బ్లౌజ్ పీస్ ఇలా వచ్చిందండి. సో నీట్ క్లాసీగా ఉంది. డిఫరెంట్ కలర్ కాబట్టి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. Saree red colour, blouse green colour. So చూసేయండి. ఇప్పుడు ఇప్పుడు శారీ చూసేయండి. శారీకి వచ్చిన మెటీరియల్ వచ్చేసి చిఫాన్ మెటీరియల్ కాబట్టి ఇక్కడ శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. వేసుకున్న బరువుగా అనిపించదు. ఇంత లైట్ వెయిట్గా ఉండడంతో సింపుల్గా పార్టీలకు, ఫంక్షన్లకు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. సో ఈ శారీకి వచ్చిన బార్డర్ బార్డర్ వచ్చేసి గోల్డెన్ ఫ్లవర్స్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారండి. ఇది లైట్ వెయిట్గా వర్క్ అయితే ఉంది. చాలా ఎలిగెంట్గా అనిపిస్తుంది. శారీ మొత్తం మీద కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇచ్చారు. అవి శారీకి హైలైట్గా అయ్యేలా చేశాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాకు సెవెన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్కి వచ్చిందండి. అది ఆన్లైన్ పేమెంట్. సిఓడి అయితే eight hundred and twenty rupees అవుతుంది. ఈ రేంజ్లో ఈ వర్క్, ఈ కలర్ కాంబినేషన్ నిజంగా వర్త్ it అనే అనిపించింది. సో నా ఒపీనియన్ వచ్చేసి శారీ కలర్ అయితే అద్భుతం, వర్క్ బాగుంది, క్లాసీగా ఉంది, బ్లౌజ్ పీస్ కూడా క్వాలిటీగా ఉందండి. ప్రైజ్కి చాలా సాటిస్ఫై అయ్యాను. అయితే చాలా హెవీ వెడ్డింగ్స్ కాకుండా చిన్న చిన్న పార్టీలు, పండగలు, ఫ్రెండ్స్ గెట్ టుగెదర్కి ఇది చాలా సూపర్ ఆప్షన్ అండి. నాకు నచ్చింది, మీకు కూడా బాగానే అనిపిస్తుందని నమ్ముతున్నాను. మీరు ట్రై చేసి చూడండి. మీకు నచ్చ సో మీకు కూడా నచ్చినట్లయితే ఇక్కడ నేను క్యూఆర్ కోడ్ ఇస్తానండి స్క్రీన్ పైన, అలానే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు కావాలంటే బై చేయొచ్చు. సో ఈ వీడియో కింద మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.